గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది వైఎస్సార్సీపీ ప్రధాన కార్యదర్శులు అలాగే ZP chairman, Kadapa ZP chairman Akepati Amarnath Reddy గారు రాజంపేట ఎమ్మెల్యేగా పోటీ చేయడం వలన ఆ సీటు ఖాళీగా ఉంది కాబట్టి అక్కడ రామగోవింద రెడ్డి గారికి ఇచ్చి, ఆయన భీమడోలు జడ్పీటీసీ ఆయనకి ఇచ్చి జడ్పీ చైర్మన్ కింద జగన్ గారు పాములు కదుపుతున్నారు. అలాగే ప్రధాన కార్యదర్శి కింద శ్రీకాంత్ రెడ్డి గారు రాయచోటి ఎక్స్ఎమ్మెల్యే, సతీష్ రెడ్డి గారు పులివెందులలో టీడీపీ తరఫున లాస్ట్ 4 టైమ్స్ సతీష్ రెడ్డి గారు పోటీ చేశారు. అలాగే లాస్ట్ ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత జగన్ గారు సతీష్ రెడ్డి గారిని ఆహ్వానించడం వలన సతీష్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ గారు చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఎక్స్ఎమ్మెల్యే, వాళ్ళ అబ్బాయికి ఇవ్వడం వలన మోహన్ రెడ్డికి ongole ఎంపీ కింద పోటీ చేశారు. అలాగే ఏలూరు జిల్లా అధ్యక్షుడు ఆళ్ళ నాని గారు ఆయన రిజైన్ పెట్టిన తర్వాత ఆ సీట్ని దూలం నాగేశ్వరరావు గారికి ఇచ్చారు. అలాగే టెక్కలి నియోజకవర్గంలో పేరాడ తిలక్ గారు ఇచ్చారు. దువ్వాడ శ్రీనివాసరావు గారు ఎక్స్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు మాట. అలాగే శ్రీకాకుళం నుంచి అధ్యక్షుడి కింద దువ్వాడ శ్రీనివాసరావు గారు కొన్ని ఇష్యూస్ ఉండటం వలన ఆయన పక్కన పెట్టి పేరాడ తిలక్ గారికి ఇచ్చారు. అలాగే వైపాక అనుబంధ విభాగాల్లో మార్పులు చేశారు. యువజన రాష్ట్ర అధ్యక్షులుగా నియమితయ్యారు. యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా జక్కంపూడి రాజానగరం ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు ఆయన. బీసీ విభాగానికి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను, ఎస్సీ విభాగానికి టీజేఆర్ సుధాకర్ బాబును, చేనేత విభాగానికి గంజి చిరంజీవి గారు మంగళగిరిలో పోటీ చేశారు. 2014లో ఆయన 12 ఓట్లతో టీడీపీ నుంచి ఓడిపోయారు. అలాగే గంజి చిరంజీవి గారు తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చి ఆప్కో చైర్మన్ చేశారు. తర్వాత విద్యార్థి విభాగానికి పొనుగంటి చైతన్య నియమించారు. ఇలాగా చాలామంది అధ్యక్షుల్ని మార్చారు. అధ్యక్షుల్ని మార్చడం అంటే ప్రక్షాళన మొదలెట్టారు. కానీ ఆ ప్రక్షాళన ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే పార్టీ మారిన వాళ్ళు చాలామంది ఇప్పుడు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు టీడీపీలోకి వెళ్దామని సాయశక్తులు ప్రయత్నిస్తున్నారు. కానీ అక్కడ టీడీపీ నుంచి ఏ విధమైన ఆశలు లేవు కాబట్టి వాళ్ళంతా కొంచెం దూరంగా ఉన్నారు. అలాగే తటస్థంగా ఉన్నారు. మద్దాలగిరి గారు కానీ అండ్ దర్శి సిద్ధ రాఘవరావు గారు కానీ ఇలాంటి వాళ్ళు అందరూ. అలాగే ఏలూరులో కూడా ఆళ్ళ నాని గారు ఎప్పటి నుంచో పార్టీకి దూరంగా ఉన్నారు. లాస్ట్ టైం పోటీ చేసి భారీ మెజార్టీతో ఓడిపోయారు. అప్పుడు ఆయన రాష్ట్ర అధ్యక్షుడికి, జిల్లా అధ్యక్షుడికి రిజైన్ చేసి ఆయన సైలెంట్ అయిపోయారు. తర్వాత ఆ ప్లేస్లో దూలం నాగేశ్వరరావు గారికి ఇచ్చారు. ఆయన ఇప్పుడు అధ్యక్షుడు. అలాగే దువ్వాడ శ్రీనివాసరావు గారి గురించి ఆల్రెడీ రాష్ట్రం అంతా తెలుసు కాబట్టి ఆయన కూడా పక్కన పెట్టారు. కానీ దువ్వాడ శ్రీనివాసరావు గారిని వదులుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఆయనకి పెద్ద పదవి ఇస్తారు అన్నట్టు తెలుస్తుంది. అదే పెద్ద పదవి కానీ ఇస్తే మాత్రం ఆయన మళ్ళీ మామూలుగానే ఉంటారు.